స్టార్ నైన్ న్యూస్ కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మంత్రి ఆనం ఆధ్వర్యంలో సహకార సంఘం అభివృద్ధికి కృషి. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో ఘనంగా ఓంశక్తి అమ్మవారి పూజలు. నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన పుణ్యక్షేత్రంలో వెలసిన చెంచులక్ష్మి అమ్మవార్లకు శ్రావణ పౌర్ణమి తులసి పూజ. నెల్లూరు నగరంలోని పదమూడు ఉన్నత పాఠశాలలకు వచ్చే జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఆరు నాటికి అన్ని రకాలుగా తీర్చిదిద్దుతాం. మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ. అక్రమంగా చెరువులో నిర్మాణం జరుగుతున్న కోళ్ల ఫారం ఏర్పాటుపై మండిపాటు. జెండా వీధి షాదీ మంజిల్ వద్ద మొబైల్ వైద్య శిబిరం ఏర్పాటు. పీ ఫోర్ కార్యక్రమంపై ప్రత్యేక దృష్టి పెట్టిన మంత్రి నారాయణ. సంఘం పీఏసీఎస్ నూతన కమిటీని నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పీఏసీఎస్ అధ్యక్షులుగా సంఘంకి చెందిన గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, డైరెక్టర్లుగా పెరమన గ్రామానికి చెందిన పిట్టు పట్టాభిరామిరెడ్డి, మర్రిపాడు గ్రామానికి చెందిన చేవూరు జనార్దన్ రెడ్డిని నియమిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది.
రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై వరకు వీరు పదవుల్లో కొనసాగుతారని స్పష్టం చేసింది. మాకు ఈ పదవులు ఇచ్చేందుకు కృషి చేసిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి నూతన కమిటీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పీఏసీఎస్ అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు.
చిన్న కలికిరి గ్రామంలో ప్రతి సంవత్సరం ఆడి నెలలో ఓంశక్తి అమ్మవారి పూజలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఓంశక్తి అమ్మవారి భక్తులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు అమ్మవారి ఆలయానికి విచ్చేసి అభిషేకాలు, పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు.
పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాలు చిన్న కలికిరి, బోడిరెడ్డి కండ్రిగ గ్రామస్తులు ఆధీనంలో నిర్వహించబడతాయి. ఓం శక్తి భక్తులు మాట్లాడుతూ ఈ రోజు ఉదయం అమ్మవారిని చిన్న కలికిరి, బోడిరెడ్డి కండ్రిగలలో ఊరేగింపుగా తీసుకుని వెళ్లి సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారిని ఆలయానికి చేరుస్తారు. తదుపరి సాంస్కృతిక కార్యక్రమాలు, ఆర్కెస్ట్రా నిర్వహించి రేపు ఉదయం పూజా కార్యక్రమాలు పూర్తవుతాయని తెలిపారు.
చిన్నకలిగిరి గ్రామంలో ప్రతి ఆడి నెల ప్రతి సంవత్సరం గత పదిహేనులుగా కూడా ఈ ఓం శక్తి ఆలయం పూజలు జరపబడుతుంది. ఎందుకంటే దేవుళ్ళు ఈ గ్రామంలో చాలా భక్తిగా చేయడం వల్ల అన్ని పంటలు గ్రామం బాగా అభివృద్ధిగా ఉండాలని, బాగా అభివృద్ధి జరగాలని కూడా ఈ ఓం శక్తి పూజలు ఘనంగా కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా అందరూ కూడా రాష్ట్రం అంతా కూడా బాగుండాలని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చింది.
అగ్నిగుండాలు ఏమి నిర్వహిస్తారు?
అగ్నిగుండాలు ఈ రోజు అగ్నిగుండం జరుగుతూ ఉంది. రాత్రి పాట కచేరీ కూడా ప్రోగ్రాం బాగా జరుగుతుంది. అందరూ జనాలు కూడా అందరూ రావాలని, చుట్టుపక్కల గ్రామాల అందరూ కూడా రావాలని కోరుకుంటూ అన్నదానం అన్నదాన కార్యక్రమం కూడా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. ఇవన్నీ కూడా పూజల్ని అందరూ పాల్గొనాలని చుట్టుపక్కల ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన పుణ్యక్షేత్రంలో వెలసిన శ్రీ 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 పెనుశీల లక్ష్మీ నరసింహస్వామి చెంచు లక్ష్మి అమ్మవార్లకు శ్రావణ పౌర్ణమి పర్వదినం సందర్భంగా ఉదయం లక్ష తులసి దళ అర్చన మరియు కుంకుమార్చనలు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ దంపతుల ఆధ్వర్యంలో కనుల పండుగగా జరిగింది.
స్వామికి జరిగినటువంటి ఈరోజు కైంకర్యం అంతా కూడా స్వామికి ఈ శ్రావణ పౌర్ణమి రోజున భక్తాదులు అందరితో కలిపి సామూహికంగా లక్ష తులసీదళార్చన, కుంకుమార్చన జరగటం అనేది ఇక్కడ పూర్వ ఆచారంగా వస్తూ ఉంది ఎప్పటి నుంచో, గత పాతిక సంవత్సరాల పైన నుంచి. అలాంటిది ఇవాళ స్వామివారికి నిత్య కోయింక నిత్య కొలువుల అనంతరం స్వామివారు ఇవాళ విశేషంగా చందనాలంకారంలో ఉన్నారు మూలమూర్తి. ఆ తదుపరి తదుపరి అయిన తరువాత స్వామి యొక్క ఉద్యానవనంలో ఉభయ నాంచారులతోటి స్వామివారిని అక్కడ వేంచేపు చేసుకుని వసంత మంటపంలో భక్తాదులందరూ సుమారుగా ఒక వెయ్యి మంది దాకా అందరూ కూర్చుని దాంపత్య సమేతంగా సామూహికంగా స్వామికి షోడశోపచారాలతోటి అర్చాది కైంకర్యాలంతా కూడా సామూహికంగా నిర్వహింపజేసుకుని మహదాశీర్వాదం తీసుకుని తీర్థప్రసాదాన్ని స్వీకరించి దేవస్థానం ఏర్పాటు చేసినటువంటి దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి అన్నప్రసాదాన్ని తీసుకుని స్వామి అనుగ్రహానికి పరిపూర్ణంగా పాత్రులైనారు. ఇవాళ ఇవాళ సాయంత్రంగా సాయం సంధ్యంలో స్వామికి పెరియ పిరాటి అనేటటువంటి అత్యంత ఇష్టమైనటువంటి వాహనాల్లో స్వామికి ఎన్నో వాహనాలు ఉన్నాయి. దాంట్లో ప్రప్రథమంగా స్వామికి వైనతేయుడు గరుత్మ గరుడ వాహనంలో స్వామికి అత్యంత ఆయనకి ఇష్టము, ప్రీతిపాత్రము. అలాంటిది ఇవాళ సాయం సంధ్యంలో మనం ఆస్థానం చేసుకుని గరుడ వాహనం మీద స్వామివారికి వేద విన్నపాలంతా కూడా జరుపుకొని భోగం చేసుకొని స్వామి యొక్క ఈ క్షేత్ర నాలుగు మాడవీధులలో ఈ ఉత్సవాన్ని ఇప్పుడు చేసుకుని పరిపూర్తి చేసుకోవడం జరిగింది. ఇవాళ శ్రావణ పౌర్ణమి, శ్రవణ నక్షత్రం వచ్చేటటువంటి రోజునే ఈ శ్రావణ పౌర్ణమి అనే దానికి ఈ మాసానికి పేరు. దాన్ని ఈ యొక్క చంద్రోదయం వేళ చంద్రుడు ఉదయించేటటువంటి వాళ్ళ ఈ సమయంలో ఈ వైనతేయ రూపంలో స్వామి గరుడ వాహనం మీద మనందరికీ దర్శనమిచ్చి అనుగ్రహించినారు స్వామి ఇవాళ.
నెల్లూరు నగరంలోని పదమూడు ఉన్నత పాఠశాలలను వచ్చే జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఆరు నాటికి అన్ని రకాలుగా తీర్చిదిద్దడం జరుగుతుంది. మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ పొంగూరు నారాయణ పీ ఫోర్ విధానంలో నగరంలోని యాభై నాలుగు పాఠశాలల విడతల వారీగా అభివృద్ధి పురపాలక శాఖ మాత్యులు పొంగూరు నారాయణ.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీ ఫోర్ విధానంలో నగరంలోని యాభై నాలుగు పాఠశాలల అభివృద్ధికి చర్యలు తీసుకున్నట్లు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులు పొంగూరు నారాయణ పేర్కొన్నారు. సోమవారం ఉదయం రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ ఏనుగు సుందర్రామిరెడ్డి పాఠశాల, మూలాపేట పిఎన్ఎం హైస్కూలు, జెండా వీధి ప్రభుత్వ ఆదర్శ పాఠశాల, Santhapeta P M R municipal high school, Ranganayakulapeta నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలను, Zakir Hussain Nagar V V S girls high school, Stonehousepeta తదితర పాఠశాలలను పరిశీలించి అక్కడ ఎంతమంది పిల్లలున్నారు, అదనపు గదుల నిర్మాణం కొరత ఎంత ఉంది, అలాగే ఫ్లోరింగ్ ఏర్పాటు మరియు మౌలిక వసతుల కోసం ఏర్పాటుకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం బీవీఎస్ బాలికల ఉన్నత పాఠశాల తనిఖీ అనంతరం పాత్రికేయులతో ఆయన చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఏదైతే మాట ఇచ్చామో మాట తప్పకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా నూట అరవై ఐదు కోట్లు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఈ వారంలో అది కూడా వచ్చేస్తున్నాయి. అది కూడా వస్తే ఎంతో వేగవంతంగా పని అవుతుంది. లాస్ట్ పద్నాలుగు పంతొమ్మిదిలో చేస్తేనే వాళ్ళకి నూట ఇరవై కోట్లు అప్పుడింది. గత ప్రభుత్వం ఇవ్వాల, వాళ్ళు ఆపేశారు వర్క్. ఈ ప్రభుత్వం రాగానే దాదాపు నలభై కోట్లు ఇచ్చాం. మరొక బ్యాలెన్స్ కూడా యాక్చువల్గా ఇవ్వాలంటే హడ్కో లోన్ క్యాన్సిల్ అయింది, దాన్ని మళ్ళీ పునరుద్ధరించాం. ఈ విధంగా ఒక్కొక్కరు, అదేవిధంగా నుడా చైర్మన్ గారు కూడా ఒక స్కూల్లో భాగం అవుతున్నారు, శ్రీనివాసరెడ్డి నుడా చైర్మన్ గారు కూడా వాళ్ళ మిస్సెస్ యాక్చువల్గా ఒక స్కూల్లో బాగా భాగం అవుతున్నారు. ఇట్లా ఒక స్కూలుని ఒకరైనా చేయొచ్చు, లేదా నలుగురైనా చేయొచ్చు, లేదా పది మంది అయినా చేయొచ్చు. అందువల్ల ఎవరైతే చేయదలుచుకున్నారో వాళ్ళు కాంటాక్ట్ చేస్తే నేనే వస్తా, నేనే మీ ఆఫీస్కో మీ ఇంటికో వచ్చి నేను మాట్లాడతాను. ఇవాళ కొన్ని అసోసియేషన్స్తో వాళ్ళని పిలిపిస్తాను, కమిషన్ అయితే అవసరం లేదు, నేనే వస్తాను వాళ్ళ ఆఫీస్కి అని చెప్పాను. ఇది అయిన తర్వాత వాళ్ళ ఆఫీసులో పోతున్నాను, వాళ్ళతో డిస్కస్ చేస్తాను. ఏది బలవంతం కాదు, బలవంతం లేదు, వాలంటరీగా చేయటం పీ ఫోర్ ప్రోగ్రాంలో. ఈ విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏదైతే Top ten percent bottom twenty పర్సెంట్ని develop చేయాలా. ఈ రాష్ట్రంలో పదిహేను లక్షల మంది ఉన్నారు, వాళ్ళందరినీ రాబోయే నాలుగు సంవత్సరాలు డెవలప్ చేయాలని తీసుకొచ్చారు. దాంట్లో భాగంగానే యాక్చువల్గా ఈ స్కూల్స్ ఈ స్కూల్స్లో ఉండే పిల్లల్ని అడాప్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
Tirupati జిల్లా పెళ్లకూరు మండలం తెలుగుదేశం పార్టీ పెళ్లకూరు మండల నాయకులు స్వర్ణముఖ నది ఆయాకట్టు మాజీ చైర్మన్ పేరం రమేష్ నాయుడు, తిరుపతి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వేలూరు మురళీకృష్ణారెడ్డి, దేవారెడ్డి, నాగేందర్ రెడ్డి, చైతన్య కృష్ణారెడ్డి, లోకేష్ నాయుడు, రాకేష్ రెడ్డి.
అక్రమంగా చెరువులో నిర్మాణం జరుగుతున్న కోళ్ల ఫారం ఏర్పాటుపై మండిపడ్డారు. ఈ అక్రమ నిర్మాణంకు ప్రభుత్వ అధికారులకు ఎటువంటి సమాచారం లేకుండా చెరువులో రోడ్డు ఏర్పాటు చేసి అక్రమ కట్టడం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిపై చర్యలు తీసుకోవాలంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు సోమవారం గ్రీవెన్స్ డే సందర్భంగా ఒక అర్జీని ఎంఆర్ఓకి అందించడం జరిగింది.
అక్రమంగా నిర్మిస్తున్నటువంటి పౌల్ట్రీ కోళ్ల ఫారం మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పనిగా మళ్ళీ వాళ్ళు తవ్వకాలు జరపడం జరిగి ఆ తవ్వకాలు పూర్తి చేసేసి తవ్వకాలన్నీ పూర్తి చేసేసి నిర్మాణం స్టార్ట్ చేశారు. తర్వాత దాని దగ్గరకు చేరుకోవడానికి ఆ పౌల్ట్రీ దగ్గర అర్జీని సమర్పిస్తున్నాం. ఈ మట్టి తరలింపులో ఉన్నటువంటి నాయకులు ఎవరు, ఆ మట్టి తరలింపుకు సంబంధించినటువంటి ఆ ముడుపులన్నీ కూడా ఎవరికి చేరినాయని చెప్పి నిజానిజాలు, అసలు ఆ మట్టి ఎక్కడి నుంచి ఎత్తి
స్థాపిస్తున్నారు. ఆ కోళ్ల పరిశ్రమకు అనుమతులు లేవు. చెరువులో మట్టి నీటిపారుదల శాఖ అధికారుల నుంచి కానీ, రెవెన్యూ అధికారుల నుంచి కానీ, మైనింగ్ అధికారుల నుంచి కానీ ఎటువంటి అనుమతులు లేకుండా దాదాపు యాభై లక్షల రూపాయల మట్టిని సుమారు పది ఎకరాలకు తోలినారు చెరువులో మట్టి. ఈ మట్టి తోలకానికి ఎవరు అనుమతులు ఇచ్చారు, ఎవరు సహకరించారు, ఏ పార్టీ నాయకులు సహకరించారు? ఏ పార్టీ నాయకులైనా కానీ అది అక్రమ మట్టి తోలకానికి సహకరించడం తప్పు. రెండోది, అధికారులు కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తూ ముఖ్యంగా
దాన్ని చేశారు. ఈ ఈ దీంట్లో సంబంధించిన ఈ చెరువు సంబంధించినటువంటి మట్టి తవ్వకం అయితే చెరువులోనే ఎటువంటి పర్మిషన్ లేకుండా రోడ్డు వేశారు. ఇది వైసీపీల యొక్క, ఇంకా వైసీపీ వాళ్ళు మన ప్రభుత్వం మన గవర్నమెంట్ ఉంది కాబట్టి మనమే రాజ్యం అనే ఎక్కడో పెళ్ళకూరు మనలో చలాయిస్తున్నారు. అటువంటివి ఏం జరుగుతుంది. ఇమీడియట్గా మేము కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని కలుస్తున్నాం. పది రోజుల లోపల వాటి పైన ఆ ఫ్యాక్టరీ పైన చర్య తీసుకోకపోతే మేము ఎంఆర్ ఆఫీస్ని తర్వాత కలెక్టర్ ఆఫీస్ని దిగ్బంధం చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఎటువంటి అనుమతులు లేకుండా చేసిన ఫ్యాక్టరీ ముందు ఇమీడియట్గా ఆపేయవలసిందిగా కోరుతున్నాం.
చిన్న
చేసి ఏం ఏం చెప్పినట్టు ఆ వార్తకి ఆయన మద్దతు తెలిపినట్టే. ఆ వార్తలు ఏం రాస్తున్నారు? టీడీపీ నాయకులు ఏదో బ్లాక్మెయిల్ చేస్తున్నారు, టీడీపీ నాయకులు బ్లాక్మెయిల్ చేస్తారు, డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేస్తున్నారు అనే విధంగా దీంట్లో ఏదో ఆరోపణలు వచ్చింటే పనిచేసే వాళ్ళకు కూడా వ్యవహరిస్తూ ఉన్నాం. ఆ గ్రామ నాయకుల మీద సయోధ్యతో చేసుకుంటున్నాం. ఆ గ్రామ అభివృద్ధి సహకరించాలని కోరుతున్నాం. అంటే అసత్యమైన ఆరోపణలు వైసీపీ నాయకుల మీద ఎవరు చేసినా కూడా ఒప్పుకోం,
టీడీపీ నాయకులు.
టీడీపీ నాయకుల మీద.
రెండవది, టీడీపీ నాయకులు లోపాయకారితనంగా ఏదైనా చేసుంటే నిన్న ఆయన రాజగోపాల్ రెడ్డి గారు సీనియర్ లీడర్ తెలుగుదేశంలో, ఆయన వేణురెడ్డి, వీళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీ నాయకులే. చిల్లకూరు పంచాయతీలో వాళ్ళిద్దరూ డబ్బులు పాలుమారు, తెలుగుదేశం పార్టీ నాయకులు డబ్బులు పాలుమారుంటే వాళ్ళిద్దరూ ఎందుకు అడ్డుకుంటారు?
అలా ఈ ఫోన్ ఇవ్వను పట్టుకో, ఏడు వేలు పట్టుకో.
కాబట్టి తెలుగుదేశం నాయకులు సంబంధించిన నాయకులు ఎవ్వరు ఇందులో చేతులు మారిన దాఖలాలు, చేతులు తడిపిన దాఖలాలు అయితే లేవు.
ఫోన్ ఇయ్యి, ఏడు వేలు పట్టుకో. గోమతి
ఎవరు ఎవరి చేతులు తడిపి ఎట్ట జరుగుతుంది అనేది ఆ పంచాయతీలో ఉండే ప్రజలందరికీ కూడా తెలుసు.
ఎక్కడ చిలకలూరిపేట? చిలకలూరిపేట ఎక్కడ?
కానీ టీడీపీ నాయకులు ఎక్కడ దీంట్లో ఇన్వాల్వ్మెంట్ లేదు.
చిల్లకూరు. ఈ ఫోన్ ఇవ్వను పట్టు, నేను ఫోన్పే చేస్తా.
రెండవది, ఉంటే ఆ మా తెలుగుదేశం పార్టీ నాయకులే అడ్డుకునింది. తెలుగు సంఘం అధ్యక్షుడు వేణురెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఇద్దరు పోయి అడ్డుకున్నారు. మరి తెలుగుదేశం వాళ్ళ చేతులు తడుపుంటే వాళ్ళు చెప్తారు కదా. దీనికి సాక్ష్యం ఇదే. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు అవినీతికి పాల్పడలేదని చెప్పడానికి ఇదే నిదర్శనం, రుజువు.
వదిలే.
షాదీ మంజిల్ వద్ద మొబైల్ వైద్య శిబిరం ఏర్పాటు చేసిన Narayana hospitals. Narayana hospital on wheels ఇంటి వద్దకే వైద్యం వాహనాలను ప్రారంభించిన మంత్రి నారాయణ. మంత్రి నారాయణ కామెంట్స్.
నెల్లూరు జెండా వీధి షాదీ మంజిల్ వద్ద మొబైల్ వైద్య శిబిరం ఏర్పాటు చేశారు నారాయణ హాస్పిటల్స్ వారు. నారాయణ హాస్పిటల్స్ ఆన్ వీల్స్ ఇంటి వద్దకే వైద్యం వాహనాలను మంత్రి నారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ పట్టణాలకే కాదు పల్లెలకు కూడా మెరుగైన వైద్య సేవలు అందించాలంటూ నారాయణ హాస్పిటల్ సంకల్పించిందని, అందుకోసం రెండు కోట్లతో నారాయణ హెల్ప్ ఆన్ వీల్స్ వాహనాలను ఏర్పాటు చేశారని, ఆ వాహనంలో వైద్య సేవలు, పరీక్షలకు సంబంధించిన అన్ని సౌకర్యాలు ఉన్నాయని, ఈ వాహనం ప్రతిరోజు ఒక డివిజన్కు వెళ్లి నిరుపేదలకు వైద్య సేవలు అందిస్తుందని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అద్భుతమైన ఆలోచన చేసిన హాస్పిటల్ సిబ్బందికి నా అభినందనలంటూ ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Waqf board chairman Abdul Aziz, commissioner Nandan, T D P senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, టీడీపీ ముఖ్య నేతలు, డివిజన్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
ఆంకాలజీ కూడా వాడుకుంటున్నాం సార్.
నేను ఆంకాలజీ.
అంటే మనం డాక్టర్స్ని పెట్టాము, స్క్రీనింగ్ కదా
స్క్రీనింగ్ చేసుకోవచ్చు. చేసుకోవచ్చు.
నమస్కారాలండి. ఈరోజు నారాయణ మెడికల్ కాలేజీ వాళ్ళు నారాయణ హెల్త్ ఆన్ వీల్స్ అనే యొక్క కాన్సెప్ట్తో ఒక చక్కటి వెహికల్ తయారు చేయించారు. దాదాపు దాని యొక్క కాస్ట్ ఒక రెండు కోట్ల రూపాయలు అయింది. ప్లస్ దాంట్లో అనేక equipment, x ray x ray unit దాంట్లోనే ఉంది, అల్ట్రాసౌండ్ యూనిట్ దాంట్లోనే ఉంటుంది, ల్యాబ్స్ దాంట్లోనే ఉన్నాయి, ఈసీజీ దాంట్లోనే ఉంటుంది, ఫార్మసీ దాంట్లోనే ఉంటుంది, డాక్టర్లు చూడటానికి కావాల్సిన ఆ యొక్క మిగతా పరికరాలు ఎవ్రీథింగ్ ఏర్పాటు చేస్తూ వెహికలే వెహికలే మీ దగ్గరకు వచ్చేటట్టుగా. అంటే ఈరోజు కొంతమంది హెల్త్ని నెగ్లెక్ట్ చేస్తుంటారు. నెగ్లెక్ట్ చేయటం వల్ల ఆ యొక్క జబ్బులు పెద్ద పెద్ద అయిపోయి తర్వాత అనేక ఇబ్బందులు పడుతుంటారు. అందువల్ల ఎర్లీ డిటెక్షన్ బెటర్. ఎర్లీగా ఒక జబ్బు వచ్చిన తర్వాత దానికి సంబంధించి ఎర్లీ డిటెక్షన్ చేస్తే వెంటనే దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే దానివల్ల ఇబ్బంది ఉండదు. అందుకని ఎర్లీ డిటెక్ట్ చేయటానికి వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న సమస్యలు అయితే అక్కడికక్కడే ట్రీట్ చేయటం, పెద్ద సమస్యలు అయితే మళ్ళీ హాస్పిటల్కి పంపించి ట్రీట్ చేసే ప్రోగ్రాంతో ఈరోజు ఈ వెహికల్ని ఇనాగరేషన్ చేశారు. ఈ వెహికల్ ప్రతిరోజు ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క డివిజన్కి, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న విలేజ్లు కావచ్చు, యాభై నాలుగు డివిజన్లు కావచ్చు, లేదా ఇరవై ఎనిమిది డివిజన్లు కావచ్చు, పక్కన ఉన్న కాన్స్టిట్యున్సీలో కూడా ఈ వెహికల్ తిరుగుతూ పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఏరియాకి వస్తుంది. అక్కడే బేసిక్ ప్రిలిమినరీ టెస్ట్ చేస్తారు, చిన్న చిన్న ట్రీట్మెంట్ అయితే అక్కడ ఇస్తారు. ఆ విధంగా ఏర్పాటు చేశారు. ఇది ఏర్పాటు చేసిన ఈ యొక్క నారాయణ మేనేజ్మెంట్కి మరియు అక్కడ కోఆర్డినేటర్ గారికి మరియు సూపరింటెండెంట్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, మిగతా స్టాఫ్ అందరినీ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా డెంటల్ డెంటల్ వెహికల్ కూడా యాక్చువల్గా ఇక్కడ తీసుకొచ్చారు. నేను ఒకటే వాళ్ళకి సజెస్ట్ చెప్పాను, ఈ మెడికల్ వెహికల్తో డెంటల్ది కూడా జత చేసి రెండు తీసుకోండి ఒకేసారి. డెంటల్ సమస్య ఉంటే కూడా, ఎందుకంటే డెంటల్ జనరల్గా నెగ్లెక్ట్ చేస్తారు, సమస్య పెద్ద.
అన్ని నారాయణ సంస్థల ద్వారా చేయడం, అటువంటి వ్యక్తి ఈరోజు మనకు మంత్రి ఉండడం నిజంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం, ప్రత్యేకంగా ఈ నెల్లూరు జిల్లా చేసుకున్న అదృష్టం అని తెలియచేస్తూ, ప్రత్యేకంగా నారాయణ సంస్థలు మరియు మంత్రి నారాయణ గారికి హృదయపూర్వకంగా నెల్లూరు ప్రజల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. ఈ రోజున నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజ్ వారి ఆధ్వర్యంలో హాస్పిటల్స్ ఆన్ వీల్స్ అనేటువంటి ఒక కొత్త సర్వీస్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. అంటే ఎవరైతే ప్రజలు హాస్పిటల్స్కి వెళ్ళలేనటువంటి పరిస్థితులు ఉంటారో లేదా అంత సమయం లేకుండా ఉంటుందో అటువంటి వారు ఈ హాస్పిటల్స్ ఆన్ వీల్స్ అనేటువంటి సర్వీస్ ద్వారా వారికి కావాల్సినటువంటి వైద్య సేవలను పొందవచ్చు అని చెప్పి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
ఈరోజు నారాయణ వైద్య సంస్థల నుంచి హాస్పిటల్ ఆన్ వీల్స్ నారాయణ గారిచే ప్రారంభించారు. ఈ హాస్పిటల్లో, మొబైల్ హాస్పిటల్లో ప్రజలకు అవసరమైన ఎక్స్రే, ఈసీజీ, ల్యాబ్ మరియు మందులు కూడా ఫ్రీగా ఉచితంగా ఇస్తారు. దాదాపు ఇరవై రకాల ల్యాబ్ ఇన్వెస్టిగేషన్ కూడా ఇస్తారు. ప్రజలందరూ ఇది దీ ఈ హాస్పిటల్ను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
P four కార్యక్రమంపై ప్రత్యేక దృష్టి పెట్టిన మంత్రి Narayana, Jain association cloth merchant association నేతలతో మంత్రి నారాయణ భేటీ. పాఠశాల ఆధునీకరణకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్న అసోసియేషన్ నేతలు.
ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పీ ఫోర్ కార్యక్రమంపై రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రత్యేక దృష్టి పెట్టారు. సీఎం ప్రవేశపెట్టిన పీ ఫోర్ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశగా ఆయన అడుగులేస్తున్నారు. అందులో భాగంగా పీ ఫోర్ ద్వారా మున్సిపల్ హైస్కూల్ను ఆధునీకరణకు శ్రీకారం చుట్టారు. పెద్ద పిల్లలు చదివే స్కూల్స్ ను దత్తత తీసుకునేందుకు మార్గదర్శకులు ముందుకొస్తున్నారు. మరింత మంది ముందుకొచ్చేలా మంత్రి సీరియస్ గా దృష్టి పెడుతున్నారు. అందులో భాగంగానే Jain association, cloth merchant association నేతలతో మంత్రి నారాయణ భేటీ అయ్యారు. స్కూల్ ఆధునీకరణకు తన వంతు సహకారం అందిస్తామని మంత్రికి అసోసియేషన్ నేతలు తెలిపారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు.
ఇంటరాక్టివ్ డిజిటల్ బోర్డ్స్ కావచ్చు. దాదాపు వెయ్యి యాభై మంది పిల్లలు ఈరోజు ఆ స్కూల్లో పేదలు నిరుపేదలు చదువుతున్నారు. ఎక్కువ మంది పిల్లలు ఎవరంటే సర్వేపల్లి కాలువ కట్ట, పెన్నా కట్ట, జాఫర్ కట్ట, కుసుమ అర్జవాడ అక్కడి నుంచి సెలెక్ట్ తీసుకొచ్చాం. పేదలు నిరుపేదలు. అదేవిధంగా ఆ స్కూల్ని కొందరు వచ్చి చూడటం జరిగింది. డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ సుధాకర్ రెడ్డి గారు చూశారు. చూడంగానే నేను కూడా ఒక స్కూల్ తీసుకొని చేస్తానని మూలాపేట గర్ల్స్ హై స్కూల్ తీసుకున్నారు. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. కాలమ్స్ రైజ్ అయిపోయినాయి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ పదహారు రూములతో ప్లే గ్రౌండ్ చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చూశారు. ఆయన కూడా వెంటనే నేను కూడా ఒక స్కూల్ తీసుకుంటానని ఆర్ఎస్ఆర్ స్కూల్ ప్లాన్ కూడా రెడీ చేశారు. కన్స్ట్రక్షన్ స్టార్ట్ కాబోతుంది.
నిన్నే నేను అనేక మందితో మాట్లాడాను. అనేక మందిని ప్రసాద్ గారిని, జీవికే ప్రసాద్ రెడ్డి ల్యాబ్స్ మాట్లాడితే, ప్రసాద్ గారు నేను కూడా ఒక స్కూల్ చేస్తాను సార్, నేను కూడా విన్నాను, నేను ఆ స్కూల్లో చదివాను, బ్రహ్మాండంగా చేశారని తెలిసింది అని ఆయన కూడా ఒక అడాప్ట్ చేసుకున్నారు. ఉదయ్ భాస్కర్ అని యూఎస్ఏలో ఉండారు, అతను నెల్లూరు అతనే, అతనికి ఫోన్ చేశాను, నేను కూడా ఒక స్కూల్లో అసోసియేట్ అవుతున్నారు. ఏఎంఆర్ నెల్లూరులో పుట్టి పెరిగిన వాళ్ళు, ఆయన కూడా నేను కూడా ఒక స్కూల్ అడాప్ట్ చేసుకుంటా, నేను విన్నాను, చాలా బాగా చేశారని ముందుకు వచ్చారు. డాక్టర్ అనిల్, ఆయన కూడా నేను ఒక స్కూల్ని యాక్చువల్గా అడాప్ట్ చేసుకుంటాను, దాంట్లో పార్టిసిపేట్ చేస్తానన్నారు. ఇప్పుడే జైన్స్ అసోసియేషన్ మాట్లాడొచ్చాను. ఒకటే చెప్పాను, కంపల్సరీ కాదు, వాళ్ళు కూడా మేము ఒక స్కూల్లో అసోసియేట్ అవుతున్నారు. నేను ఇప్పుడు యాక్చువల్గా the Nellore cloth merchants association ఈ యొక్క అసోసియేషన్ యొక్క ప్రెసిడెంట్ టివి కిషోర్ కుమార్ గారు, సెక్రటరీ పి ధనంజయ్, తర్వాత ట్రెజరర్ డి సునీల్ బాబు మరియు వాళ్ళ కమిటీ మెంబర్లు అందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళ కమిటీ మెంబర్లు అందరితో కూర్చొని చెప్పాను. వాళ్ళలో కూడా కొందరు అదే స్కూల్లో చదివిన వాళ్ళు, వాళ్ళకు కూడా చెప్పాను, వాళ్ళని కూడా ఏదన్నా ఒక స్కూల్లో అసోసియేట్ కమ్మని. ఎటువంటి బలవంతం లేదండి, ఎటువంటి బలవంతం లేదు. మళ్ళీ దీన్ని కూడా కొందరు రాజకీయం చేస్తారు. ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చారు. పీ ఫోర్ ప్రోగ్రాం ఏంటంటే సొసైటీలో కొంత డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్, బాటంలో ఉండే ట్వంటీ పర్సెంట్ కొంత చేయి.
అనేసి వారు చెప్పిన దానికి మేము కూడా అందరం కూడా సమ్మతించాము. మా అసోసియేషన్ మీటింగు రేపు అంటే మంగళవారమే ఉందండి. ఆ ఆ మీటింగ్లో మేము కూడా అందరం చర్చించుకునేసి ఒక స్కూల్కి మేము కూడా ఏదైనా సహాయం చేయగలవారమా అనేసి మేము వారికి తెలియజేశాం. ఇటువంటి కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మాకు నెల్లూరు నారాయణ గారు నెల్లూరులో ప్రతి స్కూల్ని డెవలప్ చేసే దిశలో మొదటిగా వీఆర్సీని డెవలప్ చేస్తూ మన దేశం మొత్తం ఆ స్కూల్ని చూసే విధంగా చేసినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
మంత్రి ఆనం ఆధ్వర్యంలో సహకార సంఘం అభివృద్ధికి కృషి. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో ఘనంగా ఓంశక్తి అమ్మవారి పూజలు. నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన పుణ్యక్షేత్రంలో వెలసిన చెంచులక్ష్మి అమ్మవార్లకు శ్రావణ పౌర్ణమి తులసి పూజ.
నెల్లూరు నగరంలోని పదమూడు ఉన్నత పాఠశాలలకు వచ్చే జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఆరు నాటికి అన్ని రకాలుగా తీర్చిదిద్దుతాం. మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ. అక్రమంగా చెరువులో నిర్మాణం జరుగుతున్న కోళ్ల ఫారం ఏర్పాటుపై మండిపాటు. జెండా వీధి షాదీ మంజిల్ వద్ద మొబైల్ వైద్య శిబిరం ఏర్పాటు. పీ ఫోర్ కార్యక్రమంపై ప్రత్యేక దృష్టి పెట్టిన మంత్రి నారాయణ.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి స్టార్ నైన్ లైవ్.